పంచకన్యలు అంటే ఎవరు, వారికి ఆ పేరు ఎలా వచ్చిందో మనం ఈరోజు తెలుసుకుందాం. పంచకన్య స్మరే నిత్యం మహాపాతక నాశనం అంటే ఈ ఐదుగురు పంచకన్యలను మనం రోజు స్మరించినట్లయితే మహాపాతకాలు కూడా నాశనం అవుతాయి అని ఈ శ్లోకభావం. ఈ పంచకన్యలు ఎవరు అంటే అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి. ఈ పంచకన్యలలో మొదటివారు అహల్యాదేవి. అహల్య గౌతమ మహర్షి భార్య. ఈమె వృత్తాంతం రామాయణంలో పేర్కొనబడింది. శాపము వలన రాయిగా మారిన అహల్య రాముని పాద ధూళి సోకి శాప విమోచనమై తిరిగి స్త్రీ రూపము ధరించిందని మన రామాయణ వృత్తాంతాల్లో పేర్కొనబడింది. పంచకన్యలలో రెండవ మాతగా పరిగణించబడుతుంది ద్రౌపదీదేవి. ద్రౌపదీదేవి మహాభారతంలో ఒక ముఖ్యమైన పాత్రను పోషించింది. ఆమె ఐదుగురు పాండవుల భార్య అయినప్పటికీ ఇది భారతీయ సమాజంలో బహుభార్యాతత్వం ఆమోదయోగం కానప్పటికీ ఆమెను పవిత్రంగా ఆదర్శంగా పరిగణిస్తారు. ఆమె ధైర్యం, పట్టుదల మరియు న్యాయం పట్ల ఆమెకున్న నిబద్ధత కారణంగానే ఆమెను పంచకన్యలలో ఒకరిగా ఆదర్శప్రాయురాలుగా నిలిచింది. ఇక పంచకన్యలలో మూడవ దేవి అయిన సీతాదేవి క్షమ, దయ, ధైర్యం, వివేకం, ఆత్మాభిమానం కలబోసిన ఉదాత్తమైన స్త్రీ పాత్ర సీతాదేవిది. ఆమె లేనిదే రామాయణమే లేదు. ఒక ఇల్లాలిగా తన భర్త బాధ్యతలో, కర్తవ్య దీక్షలో తాను కూడా పాలు పంచుకొని ఆదర్శ గృహిణిగా మెలిగిన మహాసాధ్వి సీతాదేవి. పంచకన్యలలో నాలుగవ వారైన తారాదేవి. తారాదేవి వాలి యొక్క భార్య. సుగ్రీవుడి భార్యను వాలి చెరబట్టి అతన్ని రాజ్య బహిష్కృతుడిని చేసినప్పుడు అది తప్పని వాలికి చెప్పింది. అన్నదమ్ములు కలహించుకుంటే రాజ్యానికి చేటని హితవు చెప్పింది. కానీ వాలి వినలేదు. దాంతో రామబాణానికి నేల కొరిగాడు. మరణించిన పతిదేవునితో తాను కూడా చనిపోతానని తన పతిభక్తిని చాటుకుంది తారాదేవి. ఇక పంచకన్యలలో ఐదవ వారైన మండోదరీదేవి. రామాయణం జరగడానికి కీలకమైన వ్యక్తులలో ఒకరు రావణాసురుడు. అతడు ఎంత శివభక్తుడైనా సరే పరస్త్రీని వాంఛించడం అనే ఒక్క దుర్గుణం వల్ల నాశనమైనాడు. అతడి భార్యే మండోదరీదేవి. రావణాసురుడు ఎంతటి అసురుడో ఈమె అంతటి మహాపతివ్రత. మాయాసురుడి కుమార్తె. రావణాసురుడు ఈమెను మోహించి అపహరించి పెళ్లాడాడు. ఒకసారి సీతమ్మ తల్లిని వెతుక్కుంటూ వచ్చిన హనుమకు రావణాసురుడితో కూర్చొని ఉన్న మండోదరిని చూసి హనుమంతుడు అంతరి వారే ఈమె సీతనా అని భ్రమపడేంత సౌందర్య రాశి మండోదరి.